కోటగిరి మండలంలోని కొత్తపల్లి ప్రాథమిక వ్యవసాయ సంఘాన్ని అభివృద్ధి రంగంలోనికి తీసుకువెళ్లాలని శుక్రవారం మహార్జున పాలకవర్గ సమావేశంలో ఆయన అన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘం పరిధిలో గ్రామాలు కొత్తపల్లి, దేవునిగుట్ట తాండా, అక్డాస్పల్లి, బస్వాపూర్, లింగాపూర్, రాంపూర్, సుద్దులం తాండా గ్రామ ప్రజలు సహకార సంఘం అభివృద్ధికి కృషి చేశారన్నారు. సిద్ధులం గ్రామంలో 2005 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణానికి 21,25,000 రూపాయలతో దత్తాత్రేయరావు కాంట్రాక్టర్కు అప్పచెప్పడం జరిగింది అన్నారు. కొత్తపల్లి రైస్ మిల్ ప్రహరీ గోడ నిర్మాణానికి లింగాపూర్ గ్రామంలో 250 మెట్టులను గోదాం నిర్మాణానికి 21,25,000 రూపాయల నిధులను టెండర్లు వేయించి నిర్మాణం చేపడతామన్నారు. బస్వాపూర్ గ్రామంలో గోదాం మరమ్మతులకు 2,29,000 రూపాయలు ఖర్చుతో తిరుమలాయి పూర్తయిందని, వాటిలో ఫెర్టిలైజర్ అమ్మకాల కొరకు వాడటం జరుగుతోందని సభాముఖంగా తెలియజేశారు. సహకార సంఘంలో కంప్యూటర్ ఆపరేటర్ లేక లావాదేవీలకు ఇబ్బందిగా అవుతోందని త్వరలోనే కంప్యూటర్ ఆపరేటర్ నియమిస్తామన్నారు. సహకార సంఘంలోనూ తీసుకున్న రైతు సభ్యులకు 1,00,000 రూపాయలు ఉంటే 2 లక్షల రూపాయల బీమా పెంచడంపై డీసీఓ గారికి సంఘం ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు. కొత్తపల్లి సహకార సంఘంలో నేను వచ్చినప్పుడు 22 లక్షల రూపాయలు మాత్రమే ఉన్నాయని, ఈ రోజు వరకు 2,32,00,000 రూపాయలు ఎఫ్డి రూపంలో వివిధ ఖాతాల ద్వారా నిల్వలు ఉన్నాయని ఆయన సభాముఖంగా తెలియజేశారు. కార్యక్రమంలో సంఘ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అది కూడా పూర్తి చేయలేకపోయాం. దాన్ని కూడా ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. అదేవిధంగా లింగాపూరు గోడౌన్ కూడా కట్టాలని చెప్పి దాన్ని కూడా మేము రాకముందే తీర్మానాలు చేశారు. మేము వచ్చిన తర్వాత కూడా ప్రతి జనరల్ బాడీ మీటింగ్లోనూ మా ఎంసీ బాడీ మీటింగ్లోనూ కట్టాలి అని తీర్మానాలు చేయటమే కానీ దాన్ని ముందుకు కదలలేదు. అవి కూడా ఈ వెంటనే ముందుకు తీసుకెళ్లాలని చెప్పి డీసీఓ గారిని కలవడం జరిగింది. డీసీఓ గారు వాటికి ఈ టెండర్ ద్వారా వేద్దాం, టెండర్ ద్వారా మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్పడం జరిగింది. వారి సూచన మేరకి టెండర్ ద్వారా వాటిని కూడా అతి త్వరలో టెండర్ వేసి వాటిని కూడా ముందుకు తీసుకెళ్ళి వాటిని కట్టించడం జరుగుతుంది. ఆ తర్వాత మరి 16, 13, 14, 14, 15, 15, 16 సంవత్సరాల్లో మన సొసైటీ పరిధిలోని డబ్బులన్నీ తీసుకెళ్ళి.